Bharatiya Janata party కార్యకర్తలకు ఒక స్ఫూర్తి అయినటువంటి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బలిదాన్ దివస్ కార్యక్రమాన్ని ఇవాళ నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ వారి స్ఫూర్తి మా అందరు కూడా. ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. దాదాపు ప్రతి కార్యకర్త కూడా వారి వారి చరిత్రను తెలుసుకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా. ఒక వ్యక్తి నిత్య జీవితంలో ముందుకు సాగాలంటే, ఒక స్ఫూర్తిదాయకమైన జీవితం గడపాలంటే ఎవరో ఒక మహనీయుని స్ఫూర్తిగా తీసుకొని వారి చరిత్రను తెలుసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ప్రతి వ్యక్తికి ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా మా అందరు కూడా డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ స్ఫూర్తి, వారి బలిదానం స్ఫూర్తి, వారి నిత్య జీవితం స్ఫూర్తి, వారి ఆలోచన మాకు స్ఫూర్తి, వారి యొక్క జాతీయవాదం మాకు స్ఫూర్తి. వాళ్ళు అతి చిన్న వయసులోనే కలకత్తా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా, అక్కడ అతి చిన్న వయసులోనే శాసనసభ్యునిగా అనేక బాధ్యతలు నిర్వహించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. నిజంగా ఆ వయసులోనే, ఆ కాలంలోనే ఇతర దేశాలకు సంబంధించిన నిపుణులు వచ్చి ఈ దేశంలో జాతీయవాదం మీద విషయంలో కానీ హిందుత్వం విషయంలో మేము అనేక విషయాలు తెలుసుకోదలుచుకున్నాం, దాని యొక్క సర్వేలకై తెలుసుకోదలుచుకున్నాం చెప్తే అప్పుడే అనుమతించి వారు ముందుకు సాగడం వల్లనే ఈరోజు జాతీయవాదం ఈ ఈ స్థితిలో ఉంది అంటే దాని ప్రధాన కారణం డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. నిజంగా డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ లేకుంటే, వారి ఆలోచన మనం పాటించకుంటే ఇవాళ పశ్చిమ బెంగాల్ ఉండేది కాదు, బెంగాల్ ఉండేది కాదు, అది బంగ్లాదేశ్లో పాకిస్తాన్లో కలిసేది కాదు. జమ్మూ కాశ్మీర్ కూడా ఈరోజు ఈ భారతదేశంలో అంతర్భాగమై ఉండేది కాదు. ఆనాటి నుంచే ఈ దేశ విభజనను పూర్తిగా వ్యతిరేకించినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. వాళ్ళ జవహర్లాల్ నెహ్రూ లాంటి వ్యక్తులు ఈ దేశ విభజనకు సానుకూలంగా ఉండి ఇతర దేశాలు కొమ్ముగాస్తున్న తరుణంలో నిర్భయంగా, నిర్మోహమాటంగా వాళ్ళ కుయుక్తులను ఎప్పటికప్పుడు ఎండగడుతూ సమైక్య దేశంగా ఈ భారతదేశంను ఉంచాలని చెప్పి ఒక ఆలోచనతోని కష్టపడినటువంటి పోరాటం చేసినటువంటి వీరుడు శ్యామప్రసాద్ ముఖర్జీ.
ఇలా త్రీ సెవెంటీ ఆర్టికల్ మనకు తెలుసు. వాళ్ళ బెంగాల్లో ఉండి కూడా కనీసం శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారిని జమ్మూ కాశ్మీర్ పోవడానికి అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం అనుమతించలే. త్రీ సెవెంటీ ఆర్టికల్ వల్ల ఈ దేశానికి సంబంధించిన వ్యక్తులు అక్కడ పోవాలని అనుమతి తీసుకోవాలి, అక్కడ కనీసం ఒక గజం జాగా కొనాలని అనుమతి తీసుకోవాలి. ఇటువంటి పరిస్థితిలో ఏక్ దేశ్ మే దో విధాన్, దో నిషాన్, దో ప్రధాన్, నహీ చెలగా నహీ చెలగా అని చెప్పి త్రీ సెవెంటీ ఆర్టికల్ కు వ్యతిరేకంగా ఉద్యమం చేసినటువంటి గొప్ప మహనీయుడు శ్యామా డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం. నా దేశానికి వెళ్ళడానికి నాకు అనుమతి అవసరం లేదు, ఏ పోలీస్ పర్మిషన్ అవసరం లేదు, ఏ కేంద్ర ప్రభుత్వ పర్మిషన్ అవసరం లేదు, తప్పకుండా వెళ్ళి తీరుతా అని చెప్పి వాళ్ళ జమ్మూ కాశ్మీర్కు బయలుదేరిన సందర్భంలో ఆయన నిర్బంధించి ఇప్పటి కూడా ఏ విధంగా వారు స్వర్గస్థులను ఇప్పుడు కూడా ఇవాళ ప్రశాంతంగా ఇవ్వాలి ఇప్పటి కూడా. కాబట్టి త్రీ సెవెంటీ ఆర్టికల్కు వ్యతిరేకంగా పోరాటం చేసి బలిదానం అంటే గొప్ప మహనీయుడు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. అందుకే డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఈ దేశం కోసం పోరాటం చేసిన వ్యక్తి. జమ్మూ కాశ్మీర్ నుండి భారతదేశంలో విలీనం చేయాలి, భారతదేశం అంతర్భాగం అని చెప్పి సమాజానికి ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం గొప్ప వ్యక్తి. కాబట్టి ఆ మహనీయుని యొక్క త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ మహనీయుని త్యాగాన్ని వృధా ఓనియమని చెప్పి భావించే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ దేశ ప్రధాని అయిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసిన విషయాన్ని దేశ ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అనేక విషయాల్లో ఈ దేశాన్ని విభజనను వ్యతిరేకించినటువంటి మహనీయుడు డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. అందుకే అప్పుడు ఒక రాజకీయ పార్టీ కావాలి దేశానికి, ఈ దేశంలో రాజకీయ పార్టీ తప్పకుండా కావాల్సిందే, జాతీయవాదాన్ని మనం వినిపించాల్సిందే అని చెప్పి ఆలోచించిన తరుణంలో జనసంఘ్ ప్రారంభించి జనసంఘ్ వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ నేతృత్వంలో ఆ రోజే మూడు పార్లమెంటు స్థానాలు గెలిచినాం. మూడు పార్లమెంటు స్థానాలు గెలిచినప్పుడు కూడా అన్ని రాజకీయ పక్షాలు కలిసి ఒక జేఏసీ లాగా ఏర్పడి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీనే ప్రతిపక్ష నాయకుడిగా మనం ఉంచాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలని చెప్పి మంచి ఆలోచనతోని ఆ శ్యామా ప్రసాద్ ముఖర్జీ నాయకుడిగా అనేటువంటి గొప్ప చరిత్ర మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశం కోసం ఇలా మంత్రి పదవిని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి శ్యామా ప్రసాద్ ముఖర్జీ. కాబట్టి అటువంటి మహనీయుని వాళ్ళ ప్రతి వ్యక్తి కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఆనాటి నుంచి ఈనాటి వరకు సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి కార్యకర్తల మీద కూడా నమ్మిన సిద్ధాంతం కోసం ముందుకొచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎక్కడ సిద్ధాంతానికి దూరం కాలే మేము. రాజకీయాల కోసం, అధికారం కోసం సిద్ధాంతాన్ని పక్కకు పెట్టలే. శ్యామా ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ నుంచి నేటి వరకు కూడా, నేటి నరేంద్ర మోడీ గారి వరకు కూడా వాళ్ళ సిద్ధాంతాన్ని నమ్ముకొని జెండా నమ్ముకొని పార్టీని నమ్ముకొని ముందుకు వస్తున్న పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే ఈరోజు ప్రపంచంలో అత్యధిక కార్యకర్తల పార్టీ భారతీయ జనతా పార్టీగా, పద్దెనిమిది రాష్ట్రాల్లో అధికారుల పార్టీగా భారతీయ జనతా పార్టీగా, ఈ దేశ ప్రజలు కాదు ప్రపంచమంతా అభిమానిస్తున్న పార్టీగా భారతీయ జనతా పార్టీ అలా ముందుకు వస్తుందంటే ఇలాంటి మహనీయుల యొక్క త్యాగం, ఇలాంటి మహనీయులు మాకు ఇచ్చిన స్ఫూర్తి అన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి జై. చెప్పండి.
కేటీఆర్ రెండు రోజులు కొట్లాడుకుంటున్నారు, ఈ రోజు అపాయింట్మెంట్ ఇచ్చారు, అందరు మంత్రులు కేంద్ర మంత్రులు కలుస్తున్నారని చెప్తున్నారు.
ఇవాళ మమతా బెనర్జీ గారు అక్కడ భారతీయ జనతా పార్టీ అనేక మంది కార్యకర్తలను బలి తీసుకున్నారు, అనేక మంది కార్యకర్తలను బలి తీసుకున్నారు. మమతా బెనర్జీ గారు వచ్చినా అపాయింట్మెంట్ ఇస్తాం మేము. రాజకీయాలు వేరు, ప్రభుత్వం వేరు, పాలన వేరు. మోడీ గారు అనేక సందర్భాలు ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు. ఎవరివైనా మీ అందరికీ అలవాటు అయిపోయింది కేసీఆర్ అపాయింట్మెంట్ ఎవరికి ఏడీడా కాబట్టి మోడీ గారు అపాయింట్మెంట్ ఇస్తున్నారు, అమిత్ షా అపాయింట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి ఎవరివైనా, ఏ నాయకుడు అయినా, ఏ రాష్ట్ర ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ఏ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి అయినా ఆయా రాష్ట్రాల అభివృద్ధి కోసం ఒక మంచి ఆలోచనతో పోయే ప్రయత్నం చేస్తే ఎవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చే ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఏ పార్టీ అయినప్పుడు కూడా. దాన్ని దయచేసి రాజకీయ కోణంతో చూసే ప్రయత్నం చేయొద్దు. మళ్ళా రేపు బయటికి వచ్చినాక కేసీఆర్ ఇచ్చే బ్రేకింగ్ మాత్రం దయచేసి ఇవ్వకండి మీరు. లోపల జరిగేది వేరు, బయటికి వచ్చి చెప్పేది వేరు. పోంగ పోంగనే ఒక్కొక్క సెక్షన్ మీడియాను అలర్ట్ చేస్తాడు ముఖ్యమంత్రి కుట్ర. మా జితేంద్ర అన్న మంచిగా చెప్తాడు, ఇంకా రేపు చెప్తాడు జితేంద్ర అన్న బాగా దాని గురించి బాగా చెప్తాడు. ఎందుకంటే అంతకు అప్పుడు ఉన్నోళ్ళే కదా, ఆ కుట్రలు భరించలేకనే వాస్తవాలు గ్రహించే చట్ మన నిర్మోహమాట నిజాయితీగా పనిచేయాలి. ఈ కుట్రలతోని తెలంగాణ సమాజాన్ని మోసం చేద్దని భావించాలి వచ్చి మీరు. మరి దయచేసి రేపు బ్రేక్ దీన్ని వేరే దృక్కోణం, వేరే ఉద్దేశంతో దయచేసి చూడద్దు.
కేటీఆర్
కమ్యూనిస్టులు అడిగినా ఇస్తారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాను, మూడు పది సార్లు కలిసా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పది సార్లు కలిసిండ్రు, రాజగోపాల్ రెడ్డి గారికి పది సార్లు, చాలా అన్ని పార్టీల నాయకులు కలుస్తారు. చాలా
కేటీఆర్ మాట్లాడుతున్నారు, అభివృద్ధికి సహకరించకపోయినా అడ్డుకోకూడదు బీజేపీ, మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించడం లేదని కూడా ఇప్పుడే మాట్లాడారు.
ఏం అభివృద్ధి చేసినారో చెప్పాలంటున్నా కదా, గ్రౌండ్ లో మీటింగ్ బహిరంగ సభ పెడతా నేను అంటున్నా కదా.
డిఫెన్స్ ల్యాండ్స్ అడ్డంగా ఉన్నాయి, మాకు కొంత ప్లేస్ ఇవ్వాలి, రెండు వందల ఎకరాల వరకు నగరంలో అవసరం.
అరే అనేక అనేక సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. కోకాపేట దాని గురించి కూడా మాట్లాడదాం. ఆడ అన్ని విషయాలు మాట్లాడదాం, ప్రతి విషయం గురించి కూడా మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధిని అసలు కేసీఆర్ అనే వ్యక్తి ఈ తొమ్మిది సంవత్సరాలు పనిచేద్దాం, ఈ మూడు సంవత్సరాల కాల వ్యవధిలో ఎక్కడైనా అభివృద్ధి గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిండా?
లాడ్జ్ కిరాబింగ్ మాత్రం అవుతుంది.
ఎక్కడైనా నేను ఈ అభివృద్ధి చేసిన తెలంగాణ రాష్ట్రానికి మాకు కేంద్రం ఇక్కడ సహకరిస్తలేదు, లేకుంటే మేము ఇచ్చిన హామీలు నెరవేర్చినాం, ఇంకా నెరవేర్చబోతున్నాం, ఐదు లక్షల కోట్ల అప్పు చేస్తాం, ఆ అప్పులను ఈ విధంగా తీర్చబోతున్నాం, మేము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఇన్ని నిధులు కేటాయించినాం, గ్రామాల అభివృద్ధికి మేము నిధులు కేటాయించినాం, నగరాల కార్పొరేషన్ మున్సిపల్ అభివృద్ధికి ఇన్ని నిధులు కేటాయించినాం మేము అని చెప్పించి ఎక్కడైనా చెప్పిండా? దశాబ్ది ఉత్సవాలలో ఎవరో ఎక్కడ ప్రజలు పాల్గొన్నారా? నిన్న మీరు నంబర్ నిన్న ఒక కరీంనగర్ కార్పొరేషన్ లో ఒక మహిళా గ్రూపు సంబంధించినటువంటి ఒక నాయకురాలు వీడియో ఆడియో మొత్తం వైరల్ అవుతున్నది. మీరు కోపంతో రాకుంటే మీకు అందరికీ వంద రూపాయల ఫైన్ వేస్తానని మహిళలు బెదిరిస్తున్నారు. వచ్చేటువంటి వ్యక్తులకు ఎందుకు వచ్చినా వాళ్ళకే అర్థం కాదు. దశాబ్ది ఉత్సవాలు చేసే సందర్భంలో మీరు ఏం చేసినా చెప్పాలి కదా. ఇప్పుడు హామీలు ఇస్తే కూడా పట్టించుకుంటారు రాష్ట్ర ముఖ్యమంత్రిని. బీసీ అంటున్నాడు, ఎస్సీ అంటున్నాడు, ఎస్టీ అంటున్నాడు, అమరవీరులు అంటున్నాడు. ఇప్పుడే ఇండోలు ఏడపోయినావు? తొమ్మిది సంవత్సరాలు పూర్తి కాలే, పది సంవత్సరాలు పూర్తి కాలే, తొమ్మిది సంవత్సరాలు పూర్తయినాయి. దశాబ్ది ఉత్సవాలు ఎట్లా చేస్తావు నువ్వు?
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని bandi sanjay పదే పదే విమర్శలు చేస్తున్నారు. bandi sanjay బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని పదే పదే bandi sanjay విమర్శలు చేస్తున్నారు.
బీఆర్ఎస్
bandi sanjay మానసిక పరిస్థితి బాగాలేదు, ఆయన చూస్తే జాలి అనిపిస్తుందని పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అంటున్నారు.
ఎవరి మానసిక పరిస్థితి ఏందో ప్రజలకు తెలుసు, అందుకే ప్రజలు మాకు ఓట్లేస్తున్నారు.
డిపాజిట్ పోతుంది వాడు.
డిపాజిట్ వస్తలేదు ఎక్కడ. దుబ్బాకలో ఎవరి మానసిక పరిస్థితి ఏందో తెలుసుకొని ప్రజలు ఓట్లేసారు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎవరి పరిస్థితి మానసిక పరిస్థితి ఏందో తెలుసుకునే ప్రజలు ఓట్లేసారు. ప్రజలు మంచిగా మానసిక స్థితిలో మంచిగా ఉండే ఓట్లేస్తున్నారు. మాన మంచి స్థితిలో ప్రజలు ఉన్నారు కాబట్టి ఓటేసే పరిస్థితిలో ఎవరి మానసిక పరిస్థితి ఏందో ఆలోచించే, మానసిక పరిస్థితి మంచిగా లేని వాళ్ళకు ఎర్రగడ్డ గోమని చెప్పి నిర్ణయించే ఓడగొడుతున్నారు, డిపాజిట్ రాకుండా చేస్తున్నారు. హుజూరాబాద్ కూడా అదే చేసిండ్రు. మొన్న చివరకు శాసన మండలి ఎన్నికలు కూడా గదే చేసిండ్రు, రాబోయే ఎన్నికలు కూడా గదే చేస్తారు. వాళ్ళు అట్నే మానసిక పరిస్థితిని చర్చించుకుంటూనే ఉండాలని మేము కోరుకుంటున్నాం. మేము
మీ పార్టీలలో కొంతమంది నేతల మధ్య విభేదాలు కానీ లేదంటే వాళ్ళు పార్టీ మారుతారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనిపైన మీరు రెస్పాన్స్?
ఎవరు పార్టీ ఎవరు మారుతున్నది వారి యొక్క రాజకీయ ఆలోచనకు అనుగుణంగా ఉంటుంది. మునిగిపోయే నావలు పోతా అంటే ఎవరు ఆపం మేమందరం కూడా.
మునిగిపోయిన నావలు చేస్తా అంటే ఎవరు ఆపుతాం మేము? మాకు సిద్ధాంతం ఇప్పటికే చెప్పుకున్నాం, అందరూ చాలా సందర్భం మాట్లాడుకున్నాం. మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మూర్ఖత్వ పాలన, ఈ కుటుంబ పాలన, ఈ అరాచక పాలనను ఎట్టి బస్సులో అంతమొందిస్తాం. పద్నాలుగు వందల మంది బలిదానం అయిపోయారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంతవరకు ఏ సభలో కూడా అమరవీరులకు జోహార్లు అనలే. పద్నాలుగు వందల మంది బలిదానం అయితే ఆరు వందల ముప్పై మూడు ముప్పై ఎనిమిది మందినే ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తించి మిగతా వాళ్ళు ఎడపోయారు. ఇప్పుడు అమరులు గుర్తొచ్చింది రాష్ట్ర ముఖ్యమంత్రి. ఎన్నికలు వస్తున్నంటేనే అంబేద్కర్ గారి స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూ ఎట్లా వేసారు? మేము పోయి పరిశీలించిన తర్వాత నువ్వు స్టార్ట్ చేస్తావా స్టార్ట్ చేయవా, లేకుంటే మేము స్టార్ట్ చేస్తామంటే అంబేద్కర్ స్టాచ్యూ చేసాడు. అమరుల విగ్రహాన్ని కనీసం ఎందుకు స్తూపాన్ని ఎందుకు ఇలా ఆవిష్కరిస్తలేవు? వాళ్ళ బలిదానం మేము ముఖ్యం కాదా, మర్చిపోయినామంటే మళ్ళీ స్టార్ట్ చేసిండు. మేము బీసీ గర్జన, మనం బీసీ సంబంధించి మేము మీటింగ్ పెట్టుకుంటే బీసీలు అంటున్నాడు, ఎస్సీకి సంబంధించి మాట్లాడితే ఎస్సీలు అంటాడు. ఇన్ని రోజులు ఏం మాట్లాడలే రాష్ట్ర ముఖ్యమంత్రి, గుర్తురాలే. పాలన గాలి కోలేసిండు, ప్రజలను గాలి కోలేసిండు, దేశం పట్టుకొని తిరిగిండు.
పోయే వాళ్ళు పోని వారిని ఆపేది లేదని మీ స్టేట్మెంట్ అంటారా? బీజేపీలో పడ.
బీజేపీకి ఎవ్వరు పోరు, పో పోయేది పోతున్నారని చెప్పి సృష్టి మీదే. ఎవరు పోతారా? మునిగిపోయిన వారి కాంగ్రెస్ ఇప్పుడు చెప్పిన లెక్క చెప్పినా కదా, డిపాజిట్ రాని అభ్యర్థులు లేని పార్టీకి ఎవరు పోతారు చెప్పరారు? అట్లా వాళ్ళు ఆలోచిస్తారా?